భగవాన్ శరణం, భగవతీ శరణం, శరణం శరణం అయ్యప్ప.
అయ్యప్ప దీక్ష హిందూ పంచాంగం ప్రకారం కార్తీక మాసం నుంచి మకర సంక్రాంతి వరకు శబరిగిరిలో శివకేశవుల కుమారుడు శ్రీ మణికంఠుని అయ్యప్ప మాల ధరించి దర్శించుకుంటారు.
స్వామి గజానన భగవానికి. గత 1995లో ఏర్పడ్డ ఈ అయ్యప్ప దేవాలయంలో 30 సంవత్సరాలుగా నేను అర్చకునిగా ఇక్కడ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాను. దాంట్లో భాగంగా వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా మేము దీక్షాకాలం కార్తీక మాసం పౌర్ణమి మొదలుకొని సంక్రమణ వరకు, మకర సంక్రమణ, మకర జ్యోతి దర్శనం వరకు కూడా ఇక్కడ నిర్వహించే కార్యక్రమంలో భాగంగా ప్రొద్దున గణపతి హోమం, మధ్యాహ్నం అన్నదాన వితరణ కార్యక్రమాలు, మధ్య మధ్యలో పడిపూజ కార్యక్రమాలతోటి ఈ దీక్షా కార్యక్రమాలు నిర్విఘ్నంగా గత 30 సంవత్సరాలుగా జరుగుతున్నాయి. వీటిల్లో ఎన్ని సారక పరకాలు, కరోనా అట్లాంటి ఉధృతమైన సమస్యలు వచ్చినా కూడా ఎలాంటి జంకు బెంకు లేకుండా స్వాములందరూ వచ్చి ఇక్కడ నిత్యం మళ్ళీ దీక్షలు వ్రతాలు ఆచరించి కార్యక్రమం చేసుకొని అలాంటి ఉపద్రవాలు రాకుండా సమాజం కోసం, శాంతి శ్రేయస్సు కోసం స్వామిని దర్శించుకోవడానికి స్వాములు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ 30 సంవత్సరాలుగా కార్యక్రమాలు నిర్విఘ్నంగా చేస్తున్నారు.
హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. హరిహర తనయ పావన నిలయ శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప. పందళ రాజా పరమ పూజిత శరణం శరణం అయ్యప్ప.
41 రోజుల పాటు కఠినమైన నియమనిష్టలు, భక్తి శ్రద్ధలతో అయ్యప్ప దీక్షను కొనసాగిస్తారు. దీక్షలో భాగంగా కఠిన నేల మీద పడుకోవడం, 41 రోజుల పాటు చల్లని నీళ్లతో స్నానం, పాదరక్షలు వేసుకోకపోవడం, నల్లని దుస్తులను మాత్రమే ధరించడం, ఏకభుక్తం వంటి కఠిన నిబంధనలు పాటిస్తారు.
అయ్యప్పని నమ్ముకుంటే మాత్రం ఎవరికి అన్యాయం కాదు. అయ్యప్ప చాలా గొప్పవాడు. అందుకని మాలలు వేసుకోండి, నియమాలు ఆచరించండి. 41 రోజు మాత్రం ఖచ్చితంగా నియమాలు ఆచరించండి. 41 రోజు తర్వాతనే 42వ రోజు ఇరుముడి కట్టుకొని Shabarimala కు వెళ్ళండి స్వామి. 11 రోజులు 21 రోజులు మాత్రం వేయకండి, అది మన విరుద్ధం, శాస్త్ర విరుద్ధం అని. కాబట్టి ఇది గమనించి 41 రోజు మాత్రం ఆచరించండి స్వామి.
అయితే ఇలా అయ్యప్ప మాలను ఎందుకు వేసుకుంటారు? మణికంఠుని మాలను ధరిస్తే కలిగే ప్రయోజనాలేంటి? మాల వేసిన వారిని స్వామి అని ఎందుకు పిలుస్తారనే ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం.
స్వామి శరణం స్వామి. హరిహర క్షేత్రం Ayyappa swamy దేవస్థానంలో ప్రతి సంవత్సరం కూడా నియమనిష్టలతోటి మాల వేసుకోవడం జరుగుతుంది. 108 తులసి మాలలతో కానీ, రుద్రాక్ష మాలలతో కానీ, మరియు కన్యాస్వాములు, కత్తిస్వాములు, గదాస్వాములు, గంటస్వాములు, గురుస్వాములు అందరూ 41 రోజు దినములు ఖచ్చితంగా నియమనిష్టలు పాటిస్తూ హరిహర క్షేత్రం Ayyappa swamy దేవస్థానంలో ఉదయం సాయంకాలం సంధ్యారాధనలో పూజా కాలం చేసుకుంటూ ఏకభుక్తం చేస్తూ హరిహర క్షేత్రం Ayyappa swamy దేవస్థానంకు రోజు దినచర్యగా వచ్చి స్వాములందరూ ఉదయం హారతి తీసుకొని, అలాగే సాయంకాలం కూడా హారతి తీసుకొని నియమనిష్టలతో అయ్యప్ప స్వాములందరూ ఈ విధంగా ప్రతి సంవత్సరం నిర్విఘ్నంగా ఈ విజయవంతంగా అయ్యప్ప దీక్ష తీసుకుంటారు. కాబట్టి స్వాములది కఠినమైన దీక్షలే స్వామి. ఎందుకంటే చెప్పాలంటే స్వాములందరూ ఉదయం లేచి 4 గంటలకు లేచి కాలకృత్యాలు తీసుకొని దీపారాధన చేసుకొని దేవాలయంకి వచ్చి హారతి తీసుకున్న తర్వాత మరియు అలాగే మధ్యాహ్నం కూడా పడి పూజలకు వెళ్ళి సాయంకాలం స్నానం తర్వాత సంధ్యావందనం చేసుకొని దేవాలయాలకు వచ్చి పడి పూజలకు వెళ్ళి స్వాములందరూ నియమనిష్టంతో కింద చాప మీద పడుకోండి చలికి తట్టుకొని స్వాములందరూ కఠిన ఘోర దీక్ష చేస్తూ వారికి ఎప్పుడు కూడా ఆ అయ్యప్ప ఆశలు ఎల్లవేళ ఉంటున్నాయి. అందుకే దీక్షలో కూడా స్వాములు ప్రతి సంవత్సరం కన్యాస్వాములు పెరుగుతూనే ఉన్నారు. ప్రతి సంవత్సరం మకర జ్యోతి దర్శనానికి వెళ్తున్నాం స్వామి. ఇక్కడ నుంచి వెళ్ళి కరీంనగర్ ఆలయం నుంచి వెళ్ళి మా స్వాములందరూ అధిక సంఖ్యలో ప్రతి బుధవారం నాడు కూడా వేల మందిలో మన అయ్యప్ప దేవాలయానికి వచ్చి హారతి తీసి తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్తున్నారు. కాబట్టి స్వాములందరూ ఈ మకర సంక్రాంతి సందర్భంగా కార్తీక పౌర్ణమి ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు మాల వేసుకొని ఆ నెల నియమిష్టంతో ఆ Ayyappa swamy పూజను దిగ్విజయంగా విజయవంతం చేస్తున్నారు. కాబట్టి మా అయ్యప్ప ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ, అలాగే మీకు కూడా మీ ఛానల్ అందరికీ కూడా ఆశీస్సులు ఎల్లవేళ అయ్యప్ప కృపాకృతులు ఉండాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
Ayyappa swamy దీక్షను మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షను మండలకాలం అనగా 41 రోజుల పాటు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు, తామర పూసల మాలను ధరిస్తారు. ఇవి శారీరక మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాయి.
స్వామి శరణమయ్యప్ప. స్వామి యొక్క విశేషాలు ఎన్ని చెప్పినా తక్కువనే, అన్నీ కూడా సీరియల్ ఎపిసోడ్ లాగానే ఉంటాయి. స్వామి యొక్క నియమాల గురించి ప్రత్యేకంగా చెప్పేదానికంటే స్వామి పట్ల ప్రస్తుతానికి ఇష్టం ఉండాలి. ఇష్టం ఉంటేనే ఆయన కూడా ఇష్టపడతాడు. నియమాల మంచి గురుస్వామి దొరకాలనేటువంటి మొట్టమొదటి నియమం. ఆయన మంచిగా మొక్కుకోండి, చక్కగా మంచి గురుస్వామి దొరికితే మంచి నియమాలు చెప్తారు. దాంట్లో మనకు అందరూ చేసినట్టు కామన్ నియమాలు ఏమిటయ్యా అంటే ఏకభుక్తం అంటే ఒకటే పూట భోజనం చేయడం, అది మధ్యాహ్నం మాత్రమే భోజనం చేయాలి. ఆ తర్వాత భూతల శయనం, కేవలం భూమి మీదనే పడుకోవాలి. ఎలాంటి సుఖాలకు, ఎలాంటి సంతోషాలకు, ఎలాంటి వ్యసనాలకు అన్నిటి కూడా అతీతంగా మనం యొక్క స్వామి సేవ, స్వామి నామస్మరణ, స్వామి పూజ, స్వామి పట్ల ఆసక్తి. అయితే నిబంధన ఏమిటి? ప్రత్యేకంగా మన వృత్తిని దైవంగా భావించి స్వామి పేరు చెప్పుకొని వృత్తికి భంగం కలిగించే విధంగా కార్యక్రమాలు ఉండరాదు. మనం కనుక స్వామి దీక్షలో ఉన్నప్పుడు కనీసం ఒక ఐదుగురికి భిక్ష పెట్టడానికి ఇష్టపడడం స్వామివారికి ఇష్టము. అప్పులు చేసి యాత్రలు చేయరాదు. ఇవన్నీ కూడా ప్రధాన నియమాలు కొన్ని. ముందుగా ఇవన్నిటికంటే అతి ముఖ్యమైనది తల్లిదండ్రులను సేవించాలి. తల్లిదండ్రుల పట్ల ప్రేమ గుణాన్ని సంవత్సరం పాటు ఉంచుకున్నట్లయితే మిమ్మల్ని సంవత్సరం పాటు ఆయన ఆదరిస్తాడు. ఏం చెప్పినా కూడా తక్కువనే. స్వామియే శరణమయ్యప్ప.
ఈ మండల కాలంలో ఏదైనా దీక్ష చేపడితే అదంతా మిగిలిన జీవితానికి ఆదర్శం.
స్వామియే శరణమయ్యప్ప. గత 23 సంవత్సరాల నుండి నేను ఈ Ayyappa swamy మాల వేసుకుంటున్నాను. ఈ Ayyappa swamy మాల వేసుకోవడం అంటే ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే కానీ ఈ అవకాశం మనకు దక్కదు. ఈ Ayyappa swamy మాల ధారణ వేసుకోవడం ద్వారా నియమ నిబంధనలు పాటించాలి. నియమ నిబంధనలు చక్కగా భక్తితో పాటిస్తూ ఎంత చేస్తే అంత రెట్టింపు ఫలం మనకు ఆ హరిహరపుత్రుడైన Ayyappa swamy మనకు ప్రసాదిస్తాడు. అయ్యప్ప పూజ చేయడం వల్ల మనకు శివకేశవులకు చేసిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. స్వామియే శరణమయ్యప్ప.
Shabarimala లోని 18 మెట్లనెక్కి మణికంఠ స్వామిని దర్శించుకోవడంతో ఈ దీక్ష ముగుస్తుంది.
అయ్యప్ప మాల స్వామి శరణం ఎంతో పవిత్రమైన స్వామి. ఇది మండల దీక్ష అనగా 41 రోజుల దీక్ష స్వామి. ఈ దీంట్లో మనం ఎంత పవిత్రంగా ఉంటే Ayyappa swamy కృపా కటాక్షాలు మన పైన అంత మంచిగుంటాయి స్వామి. ఈ మండల దీక్ష మన భక్తి శ్రద్ధలతో పడి పూజలతో ఎంతో ఘనంగా నిర్వహించుకోవాలి స్వామి. అంతేకాకుండా ప్రతిరోజు ఉదయం మేము ఇక్కడ హారతికి అయ్యప్ప టెంపుల్కు, ఇది హరిహర క్షేత్రం స్వామి. ఇక్కడ 3 ఆలయాలు ఉంటాయి స్వామి. అయ్యప్ప ఆలయము, శివాలయము మరియు వెంకటేశ్వర ఆలయము, హనుమాన్ ఆలయము. కాబట్టి ఇక్కడికి వస్తే అన్ని దేవుళ్ళ దర్శనం అయితే స్వామి. ఈ రోజు సుబ్రహ్మణ్య షష్ఠి స్వామి. సుబ్రహ్మణ్య స్వామికి అలా అభిషేకము, ఫల పంచామృతాభిషేకము, రేపు సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణము, ఇట్లా ప్రతిదీ స్వామి. వెంకటేశ్వర స్వామికి వైకుంఠ ఏకాదశి రోజు ఉత్తర ద్వార దర్శనము, శివునికి శివరాత్రి రోజు అభిషేకాలు, ప్రత్యేక దర్శనాలు, ఇలా ప్రతిదీ ఏ పండుగ వచ్చినా కూడా ఇక్కడ మాకు అన్ని ఆలయాలు ఉన్నాయి కాబట్టి ఎప్పుడూ రద్దీతోనే ఉంటుంది స్వామి.
భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ పాదం దేవీ పాదం భగవానే భగవతియే దేవనే దేవియే. భగవాన్ శరణం భగవతి శరణం దేవన్ పాదం దేవీ పాదం భగవానే భగవతియే దేవనే దేవియే.
ఈ కాలంలో ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా సామాన్య జీవనం గడపడం అలవడుతుంది. Ayyappa swamy దీక్షలో ఉండే వారంతా నల్లని దుస్తులు ధరిస్తారు. ఎందుకంటే శనిదేవునికి నల్లని రంగు అంటే మక్కువ. ఈ రంగు బట్టలు ధరించి నిత్యం పూజలో పాల్గొనే వారిపై శని ప్రభావం ఏమాత్రం ఉండదని చాలామంది నమ్ముతారు. అంతేకాదు, చలికాలంలోనే అయ్యప్ప మాలను ధరిస్తారు. ఈ సమయంలో నల్లని దుస్తులు శరీరానికి వెచ్చదాన్ని ఇస్తాయి. ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవుడు మాధవుడిగా ప్రవర్తించడం ప్రారంభిస్తాడు.
స్వామియే శరణమయ్యప్ప. దీక్ష అనేది చాలా పవిత్రమైన స్వామి. మీరు మాలాధారణ అయిన తర్వాత నిబంధనలు ఎంత ముఖ్యంగా మీరు పాటిస్తారో అంత ఫలితం అనేది ఖచ్చితంగా ఉంటుంది స్వామి. 41 రోజులు నిబంధనలు మీరు ఖచ్చితంగా పాటిస్తూ దేవునికి శరణాలు చెప్తూ దేవుని స్మరణలో ఉంటూ మీరు దీక్ష తీర్చుకోవడం వల్ల మీకు ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వస్తుంది స్వామి. స్వామియే శరణమయ్యప్ప.
అయ్యప్ప మాలను ధరించిన వెంటనే ప్రతి ఒక్కరిలోనూ నేను అన్న భావన తొలగిపోతుంది. శరీరానికి ఉండే పేరు, వాటి కోసం ధరించే దుస్తులు, తీసుకునే ఆహారం, శారీరక సౌఖ్యాలు, ఆచార వ్యవహారాలు అన్నీ పూర్తిగా మారిపోతాయి.
స్వామి శరణమయ్యప్ప. Ayyappa swamy భక్తులందరికీ నా శరణాలు. నేను 2001లో కన్యాస్వామిగా Ayyappa swamy మాల వేసుకోవడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు నా జీవితంలో ఎన్నో అద్భుతాలు నేను చవిచూడడం జరిగింది. మీరు కూడా అయ్యప్ప స్వామిని నమ్ముకున్నట్టయితే తప్పకుండా మీకు మంచి ఫలితాలు ఇస్తాడు. ఎప్పుడు కూడా నమ్ముకున్న వాళ్ళకు ఎప్పుడు కూడా నష్టము కష్టం అనేది రాకుండా Ayyappa swamy మనల్ని కాపాడుతూ ఉంటాడు. మనం మన ఈ మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలంటే భక్తి మార్గం లోపల మనం సంవత్సరంలో ఒక 41 రోజులు అంటే మండల దీక్ష తీసుకున్నట్టయితే, నియమాలు నిబంధనలు సరిగ్గా పాటించినట్టయితే అయ్యప్ప స్వామిని నమ్ముకున్న వాళ్లకు ఎప్పుడు కూడా ఎటువంటి కష్టం రాదు, నష్టం రాదు, తప్పకుండా మనకు మంచి ఫలితాలే ఇస్తాడు. కాబట్టి భక్తకోటి జనసంద్రానికి నేను చెప్పేది ఏంటంటే, ఎల్లప్పుడూ Ayyappa swamy దీక్ష తీసుకోండి, తప్పకుండా మీకు మంచి జరుగుతుంది. స్వామి శరణం, స్వామి శరణం. అయ్యప్ప మాల వేసుకోవడం అనేటువంటిది మన అదృష్టం, పూర్వజన్మ సుకృతం. అది అందరికీ అటువంటి అవకాశం రాదు. వచ్చిన వాళ్ళు తప్పకుండా నియమాలతో నిబంధనలతో పాటించినట్టయితే మీకు అందరికీ మంచి జరుగుతుంది. తప్పకుండా మాల వేసుకోండి. ఒక సంవత్సరం లోపల 41 రోజులు మనం స్వామిని నమ్ముకున్నట్టయితే మన జీవితాంతం మనకు అన్ని శుభాలే కలుగుతాయి, అన్ని విజయాలే కలుగుతాయి. నమ్ముకున్న వాళ్లకు నమ్మినంత, నమ్మని వాళ్లకు నమ్మనంత దేవుడు మనకు ప్రసాదిస్తూ ఉంటాడు. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం.
అందుకే అయ్యప్ప మాలను ధరించిన వ్యక్తిని అంతర్ధానంలో భగవంతుడి స్వరూపంగా జీవులందరిలోనూ దేవుడు ఉన్నాడనే భావనతో స్వామి అని పిలవడానికి అయ్యప్ప దీక్షలో ఈ నిబంధనను విధించారు.
స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.